Breaking news చూస్తున్నాం. Nandyala జిల్లా సీతారాంపురంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి అనుచరుడు Subbarayudu ఇంటిపై ప్రత్యర్థులు దాడి చేశారు. దాదాపు నలభై మంది రాళ్లు కర్రలతో ఇంటిని ధ్వంసం చేశారు. Subbarayudu వెంటపడి కర్రలు రాళ్లతో కొట్టడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం తెలుసుకున్న Sitarampuram పోలీసులు గ్రామానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టంకి తరలించారు. ఎస్పీ అజిత్ సింగ్ రాణా గ్రామాన్ని సందర్శించారు.
ఓట్లేసిన ఎందుకమ్మా, ఏం లేదు. ఆడికి ఒరే నా మా పిల్లలు పోయి ఉండలేని పదహైదు రోజులు ఉన్నాయి ఓట్లు. మా ఓట్ల మేమే తెచ్చిస్తాం, దాన్ని పెన్నాన్ని ఎవరు చేయకుండా వేసుకోవడానికి కూడా అన్నాం. అంత చెప్పినామని నా కొడుకు ఆదాయం వల్ల పోయిందని మా వాడిని ముసలోని చంపుతాను. ఆ ఎద్దుని ఎప్పుడు చంపుతారో వాడు పెద్దమ్మ కాడ ఎవరు పడిపోతారు. ముప్పై మంది దాకా వచ్చినారు.
Nandyala జిల్లా సీతారాంపురంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి అనుచరుడు Subbarayudu ఇంటిపై ప్రత్యర్థులు దాడి చేశారు. దాదాపు నలభై మంది రాళ్లు కర్రలతో ఇంటిని ధ్వంసం చేశారు. Subbarayudu వెంటపడి కర్రలు రాళ్లతో కొట్టడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం తెలుసుకున్న Sitarampuram పోలీసులు గ్రామానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టంకి తరలించారు. ఎస్పీ అజిత్ సింగ్ రాణా గ్రామాన్ని సందర్శించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
వరలక్ష్మి, Nandyala జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలం Sitarampuram గ్రామంలో రాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆ గత గతంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆ మా మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన శిల్పా చక్రపాణి రెడ్డి మద్దతుదారుడైన సుబ్బరాయుడిని ఆ సీతారాంపురంలో కొంతమంది నలభై మంది దాకా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి అత్యంత దారుణంగా పాశవికంగా నరికి చంపారు. ఇదే నేపథ్యంలో వివరాలకు వెళ్తేగిన ఆ గత రోజు రాత్రి అంటే శనివారం అర్ధరాత్రి ఆ Subbarayudu Sitarampuram గ్రామంలో Subbarayudu ఇంటి వద్దకు వెళ్లారు. Subbarayudu ఇంట్లో నిద్రిస్తుండగా ఆయన భార్య సుబ్బమ్మ ఆ బయట ఆరు బయటే నిద్రిస్తుంది. ఇదే నేపథ్యంలో ఒక్కసారిగా నలభై మంది గుర్తు తెలియని వ్యక్తులంతా పోయి వెళ్లి సుబ్బమ్మను నిలదీశారు. నీ భర్త ఎక్కడికి వెళ్ళాడని చెప్పి, తన భర్త లేడని చెప్పినప్పటికీ ఒక్కసారిగా ఇంటిపైకి దాడి చేసి ఇంట్లోని వస్తువులు కానీ టీవీ, ఫ్రిడ్జ్ ఇలాంటివన్నీ ధ్వంసం చేసి సుబ్బారాయుడిని ఇంట్లో నుంచి బయటికి లాక్కొచ్చి అత్యంత పాశవికంగా వేట కొడవళ్ళు, పట్టకు పట్టుడు కట్టలు తీసుకొని దాడి చేసి పాశవికంగా దారుణంగా హత్య చేశారు. రక్తపు మడుగులో పడిన సుబ్బరాయుడును కనీసం ఆసుపత్రికి తీసుకెళ్తే స్థానికులు తీసుకెళ్లేందుకు ప్రయత్నించగా కూడా అక్కడున్న నలభై మంది ఒక్కసారిగా వీర స్వైర స్వైర వ్యవహారం చేస్తూ కత్తులతో కట్టెలతో బెదిరించడంతో ఆయన్ను ఆ కొన ప్రాణాలతో ఉన్న ఆయన్ను ఆసుపత్రికి తరలించేందుకు కూడా స్థానికులు భీతిల్లిపోవాల్సిన పరిస్థితి గ్రామంలో నెలకొంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా అటువంటి అంతటి ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో సమాచారం తెలుసుకున్న ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా కూడా అక్కడికి వెళ్లారు. అక్కడికి వెళ్లి పరిస్థితిని సమీక్షించి ఆ అక్కడ ఉన్న గుర్తు తెలియని వ్యక్తులంతా చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఇందులో హత్య చేసిన ఆ చాలా మంది వరకు ఆ పరారీలో ఉన్నట్లు మనకు సమాచారం అందుతుంది. ఇదే నేపథ్యంలో గ్రామానికి చెందిన ఆ జమాల్ రెడ్డి అని జమాల్ రెడ్డి ఈ Subbarayudu ఇద్దరు కలిసి వైసీపీ ఎంఏ వైసీపీ ఎంఏ అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డికి మద్దతుదారులుగా ఉన్నారు. అప్పట్లో గతంలో జరిగిన ఎన్నికల్లో కూడా వీరు ఓట్లు వేయించే క్రమంలో శిల్పా చక్రపాణి రెడ్డికి ఓట్లు వేయించడంలో Sitarampuram గ్రామంలో చాలా కీలకంగా వ్యవహరించారు. ఇదే నేపథ్యంలో ఈ విషయాన్ని జీర్ణించుకోలేని ఆ స్థానిక నేత శ్రీనివాసరెడ్డి ఆ తన అనుచరులను పురిగొల్పి ఇంతటి అఘాయిత్యానికి పాల్పడ్డాడని చెప్పి ఆ భార్య సుబ్బమ్మ కూడా చెప్తుంది. ఇదే నేపథ్యంలో ఆరు బయట నిద్రిస్తున్న సుబ్బమ్మ పై కూడా దాడి చేసేందుకు గుర్తు తెలియని వ్యక్తులు ఆ పట్టుడు కట్టెలతో కట్ట కట్టెలతో దాడి చేయడమే కాకుండా కత్తితో ఆ ఆమెపై హత్య అందించేందుకు కూడా ప్రయత్నించగా ఆమె కత్తి చేతితో పట్టుకుంది. ఆ చేతితో పట్టుకునే నేపథ్యంలో ఆ కత్తి గీసుకోవడంతో ఆ చేతికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆమె Nandyala ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. ఇదే నేపథ్యంలో ఎన్నికలు జరిగిన అనంతరం ఈ గ్రామాలలో రోజుకొక గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటూనే ఉన్నాయి. మొన్న కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం బొమ్మిరెడ్డిపల్లిలో ఏ ఏ తరహా జరిగిందో అదే తరహాలోనే ఈ రోజు ప్రస్తుతం Nandyala జిల్లా ఆ Sitarampuram గ్రామంలో జరిగినాయి. ఆ క్రమక్రమంగా ఆ గతంలో జరిగిన ఎన్నికలను ఆ మనస్పర్ధలను మనసులో పెట్టుకొని ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుండడంతో గ్రామాలలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. ప్రస్తుతం పోలీసులు కూడా ఆ అత్యంత సమస్యాత్మక గ్రామాలు, సున్నిత గ్రామాలను మరొకసారి పునఃసమీక్షించాల్సింది. ప్రస్తుతం గ్రామాలలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేయాల్సిందని కూడా స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం చూస్తే ఆ మహానంది మండలంలో అత్యంత సమస్యాత్మక గ్రామమైన Sitarampuram గ్రామంలో గతం నుంచి కూడా ముఠా తగాదాలు ఉన్నాయి. ఇదే నేపథ్యంలో ఆ గ్రామంపై ప్రత్యేక దృష్టి సారించాలని ప్రస్తుతం పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి గ్రామంలో అనుమానితులందరినీ అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ప్రస్తుతం హత్యకు గల కారణాలు ఏంటి అని చెప్పి ఆ పోలీసులు విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం చూస్తే ఆయన ఆ టీడీపీకి చెందిన శ్రీనివాసరెడ్డి ఆ ఇందులో ప్రధాన ముద్దాయిగా అని పోలీసులు భావిస్తున్నారు. వరలక్ష్మి.